మన వీడియోస్ జెన్యూన్గా ఉంటాయి కాబట్టి నేను జెన్యూన్గా చెప్తున్నానండి. ఇది అంతకుముందు నేను ఇప్పుడు మీకు చూపించేది వాడక ముందనమాట. ఈ వీడియో నేను తీశాను కావాలని చెప్పి, రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పి. చూడండి నా మొహాన మచ్చలు ఆ పక్క ఈ పక్క. నేను చాలా రోజులు అయిందండి అసలు ఏ ప్యాక్స్ వేయక. అయితే మంగు మచ్చల్లాగా నాకు మెల్లిగా స్టార్ట్ అయిపోయినాయి. అది ఆ పక్క ఈ పక్క కాస్త ముక్కు సైడు ఇలా ఈ భాగంలో చూడడానికి అస్సలు బాగాలేదండి. నాకైతే చాలా భయం వేసింది, ఏంటి ఇలా వచ్చేసింది సడన్గా అని చెప్పేసి. అంతకుముందు బాగుండేదాన్ని, ఏంటి ఇలా వచ్చినాయి అని చెప్పి భయం వేసి నేను ఇది వాడాను. ఇది వాడిన తర్వాత చూడండి నా మొహం ఎంత గ్లోగా ఉందో, మచ్చలు కూడా పోయాయి. ఆ ముక్కు దగ్గర ఈ ముక్కు దగ్గర, కొంచెం పక్కలంట బెగ్గు బుగ్గల మీద పైన కళ్ళ కింద కొంచెం కింద భాగంలో ఆ మచ్చలు మొత్తం పోయినాయండి. నిజం రిజల్ట్ నిజంగా సూపర్ వచ్చింది. నా మొహం నాకే అసలు ఎంత ముద్దొచ్చిందో. అంతకుముందు అస్సలు అసలు నాకు నేనే తిట్టుకునేదాన్ని. అలాంటిది ఇప్పుడు నా మొహం నాకే చూసి, ఇందుకే మళ్ళీ నేను వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా పిగ్మెంటేషన్ మంగు మచ్చలు కానీ ఏ ఉన్నా కానీ తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ మాత్రం సూపర్గా ఉంది. హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? పిగ్మెంటేషన్ అంటే మంగు మచ్చలు, ఆ బుగ్గల మీద మచ్చలు, బుగ్గల పైన కను కనుబొమ్మల చుట్టూరా అది చాలా ఇబ్బందిగా ఉంటుందండి. దానికోసం చాలా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు మీరు, దేనికి ఫలితం అయితే మీకు ఉండకపోవచ్చు. కానీ సింపుల్గా మీ ఇంటి ముందే ఉన్న ఈ పపాయ ఆకు అంటే బొప్పాయి చెట్టు ఆకు నేను తీసుకున్నానండి ఒకటి. దీంతో చాలా వరకు రిజల్ట్ మీకు బాగా వస్తుంది. పిగ్మెంటేషన్ అన్నది మీకు అసలు చాలా వరకు తగ్గిపోతుందండి. ఏ ఏం చేసినా తగ్గనిది ఒక్కసారి ఈ ప్రయత్నం చూసి చేసి మీరు అప్పుడు కామెంట్ చేయండి, సూపర్ రిజల్ట్ వస్తుంది. అందుకోసమే నేను పపాయ ఆకు ఒకటి తెచ్చుకొని కడిగాను. కడిగి పక్కన పెట్టుకొని దాంట్లో ఒక చిన్న ఆకు తీసుకొని దాన్ని ఇప్పుడు మనం ముక్కలుగా చేసుకోవాలండి. ముక్కలుగా చేసుకొని దంచుకోవాలి. పిగ్మెంటేషన్ కోసం అని చెప్పి హాస్పిటల్ చుట్టూరు కూడా తిరుగుతారండి, రకరకాల క్రీమ్స్ కూడా వాడతారు. అంటే బయటికి వెళ్ళినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడతాం కదా, మామూలుగా ఆడవాళ్ళైతే మరీ ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటప్పుడు క్రీములు ఎవరైతే చెప్తే చేయాలనిపిస్తుంది, కానీ తగ్గుతాయా లేదా తర్వాత విషయం, చేసేయాలి ముందు అనుకుంటాం. కానీ మీరు క్రీములు రకరకాలవి కాస్ట్లీవి రాసినప్పటికీ కూడా తగ్గినా వెంటనే వచ్చేస్తుందండి. ఒక్కోసారి తగ్గను కూడా తగ్గదు. మీకు ఇంకా దిగులు ఆ చింత లేకుండా సూపర్ రిజల్ట్తో ఈ పప్పాయ ఆకు మీ ఇంటి ముందే ఉంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. తప్పకుండా మీరు ఇది ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. నేను అందుకనే ఇప్పుడు రోట్లో వేసి నూరుతున్నాను. కానీ మీరు మిక్సీలో మాత్రం వేయకండి, ఎందుకంటే ఇది మనం ముఖానికి రాసుకుంటాం కాబట్టి మిక్సీలో వేస్తే కారం అవి వేస్తూ ఉంటాం కదా చట్నీల కోసం, అందుకని కొద్ది కష్టమైనప్పటికీ కూడా మీరు చిన్న రోట్లోనే దంచండి, కారం లేని దాంట్లో దంచుకోండి. నేను బొప్పాయి ఆకు దంచిన తర్వాత ఆకు చాలా ఈజీగా నలిగిపోద్దండి, మీకేం పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఆకు ఈజీగా నలుగుతుంది. ఇప్పుడు నేను దాని తర్వాత వేస్తుంది వేపాకు. వేపాకు చాలా చాలా మంచిదండి. మనం ఇప్పుడు యూస్ చేసే ఈ రెమెడీకి వేపాకు కూడా మీరు బాగా కడిగి రెండు రెమ్మల వరకు వేసి దంచండి.
వేపాకు కొంచెం గట్టిగా ఉంటుంది, అంటే నలగదు, కొంచెం కష్టపడి దంచుకోవాలి. నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోయకుండా అలానే దంచండి. మనకి చిక్కటి రసం మాత్రమే కావాలి. అందుకోసం పిగ్మెంటేషన్ అంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఉండిపోద్దండి. ఈ మధ్య వస్తున్న వాళ్ళకైతే ఈ రెమెడీ మాత్రం వెంటనే తగ్గిస్తుంది. కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళైతే మాత్రం ఒక ఏడు రోజులు తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. చేస్తే రిజల్ట్ వస్తుంది. ఎన్నో టైం వేస్ట్ చేసి ఉండొచ్చు కదండి. ఏడు రోజులు కష్టపడితే మీ ముఖం మీకు అందంగా తెలిసిపోతుంది. మీరేనా అని కూడా అంటారు బయట చూసి చాలామంది. అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఇది మీకు ఎప్పుడు ఖర్చు ఉన్నవి నేను చెప్పను, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నవి కూడా నేను చెప్పను, వీడియో చేయను. మీరు నా వీడియోస్ చూసే ఉంటారు కదా. ఇది వేపాకు నూరిన తర్వాత ఇప్పుడు మనకి ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక క్లాత్ తీసుకొని అందులో ఈ ఆకంతా వేసేసి, అంటే దంచుకున్నాం కదా అదంతా వేసి చిక్కటి రసం మాత్రమే మీరు తీసుకోవాలి, అంతే. కొద్దిగా దంచడమే కష్టం అండి, మిగిలిందంతా మీకు ఈజీగానే ఉంటుంది. దంచుకోవడం ఒకటే, వేపాకు కొద్దిగా నలగదు అంతే, అంతకుమించి ఏం లేదు. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. పిగ్మెంటేషన్ కోసం చాలామంది బాధపడతారు, వాళ్ళందరికీ కూడా సహాయం చేసిన వారు అవుతారు. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఇది నేను రసం తీసుకున్నాను కదా ఒక గిన్నెలోకి, ఇందులో ఇప్పుడు మనం వేసుకోవాల్సింది పెరుగండి. ఒక్క స్పూను పెరుగు వేసుకోండి. పెరుగు పుల్లగా ఉన్న పెరుగు వేయకండి, ఈ రోజుటి పెరుగు వేసుకోండి ఒక్క స్పూను. ఆ తర్వాత వేసుకోవాల్సింది బియ్యం పిండి అండి. బియ్యం పిండి ఒక్క స్పూను వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మనం బాగా కలుపుకుందాం. నేను నిన్న వీడియో అప్లోడ్ ఇవాళ పొద్దున్నే ఒక వీడియో అప్లోడ్ చేశానండి, హెయిర్కి సంబంధించి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మామిడి టెంకలతో రిజల్ట్ మాత్రం అద్దరిపోయిందండి. హెయిర్ నాదే, నా జానికే నా హెయిర్కే అప్లై చేశాను, సూపర్ రిజల్ట్ వచ్చిందండి. తప్పకుండా మీరు చూడకపోతే ఆ వీడియో చూడండి. మామిడి టెంకలతో బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసింది తేనె అండి. తేనె కొద్దిగా వేసుకోండి. తేనె చాలా మంచిది ఆ పిగ్మెంటేషన్కి. ఈ తేనె చాలా మంచిది. కానీ తేనె కొద్దిగా ఉన్నట్లో మంచిది తీసుకోండి. ఇప్పుడు అసలు మంచిది దొరకట్లేదు, అందుకని. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు కూడా కొమ్ములు పసుపు అయితేనే మీరు వేసుకోవాలండి. మామూలు ప్యాకెట్ పసుపు అయితే రిజల్ట్ రాదండి. రాకపోగా ఇంకా వేరే దురదలు కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా మీరు కొమ్ముల పసుపు తీసుకొని చిటికెడు వేసుకోండి. ఇప్పుడు నేను వేసేది నెయ్యి అండి. ఆవు నెయ్యి మాత్రమే వేసుకోవాలి. నేను వేసినంత, ఇంకా వేరే నెయ్యి ఏది కూడా మీరు వేయొద్దు. ఆవు నెయ్యి మాత్రమే మీరు వాడుకోవాలి. ఇది ఎలాగో ఏడు రోజులు వాడాలి కాబట్టి ఒక చిన్న డబ్బా కానీ గోశాలకి వెళ్ళి కానీ తీసుకొచ్చుకోండి ఆవు నెయ్యి. మంచి రిజల్ట్ వస్తుంది, ఫాస్ట్గా తగ్గుతుంది.
ఆవు నెయ్యి కొద్దిగా వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి జాజికాయ అండి. మనం మసాలా దినుసులు వాడుతూ ఉంటాం బిర్యానీకి వాటికి. జాజికాయ పొడి ఒక స్పూన్ వేసుకోండి. జాజికాయ పొడి తగలంగానే అసలు పిగ్మెంటేషన్ పూర్తిగా మచ్చలతో సహా మాయమైపోద్దండి. ఈ జాజికాయ పొడికి అంత పవర్ ఉంది. బయట ఎక్కడ జాజికాయ పొడి అని అడిగి తీసుకురాకండి, జాజికాయలే ఇంటికి తీసుకురండి. నేను చూపించాను కదా కాయ, ఆ కాయలు తెచ్చుకొని తురుముకోండి. చాలా మెత్తగా ఉంటాయండి కాయలే, కానీ తురిమితే మనకు మెత్తని పౌడర్ లాగా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఇంకెక్కడ జాజికాయ పొడి అని అడగద్దు. జాజికాయలు తెచ్చుకొని పొడి చేసుకొని ఒక్క స్పూన్ ఇందులో వేసుకొని కలపేసేయండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు నేను రాసి చూపిస్తాను చూడండి. పిగ్మెంటేషన్ ఉన్న చోట బుగ్గలకి కానీ ఎక్కడైనా కానీ మీరు ఏం చేస్తారంటే బాగా ఒత్తుగా రాయండి, పలసగా రాయొద్దు. ఒత్తుగా రాసిన తర్వాత కాస్త బుగ్గని ఇలా పుక్కిలించండి. ఇలా పుక్కిలించినట్టుగా ఇప్పుడు నేను పుక్కిలించి చూపిస్తాను చూడండి బుగ్గని. ఈ విధంగా బుగ్గని కొద్దిగా పుక్కిలించినట్టుగా ఉంటే బుగ్గ కొద్దిగా వాచినట్టుగా ఉంటుంది. అలా వాచినట్టుగా ఉన్న బుగ్గకి మీరు రాశారనుకోండి, లోపలికి వెళ్తాయన్నమాట. మనం రాసిన క్రీమ్ అంతా లోపలికి వెళ్ళి అవి ఓపెన్ అయ్యి మనకి త్వరగా తగ్గడానికి సహాయపడతాయండి. ఈ విధంగా ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇలా రాయండి, మసాజ్ చేయండి, థిక్గా రాయండి, పలసగా రాయొద్దు. మసాజ్ చేసిన తర్వాత మీరు ఒక అరగంట వరకు అలా వదిలేసేయండి. అరగంట తర్వాత ప్లెయిన్ వాటర్తో మామూలు నీళ్ళతో కడిగేసేయండి. ఇలా పొద్దున్న సాయంత్రం ఏడు రోజులు మీరు చేశారంటే మీ పిగ్మెంటేషన్ పూర్తిగా తగ్గిపోతుందండి. మంగు మచ్చలు కానీ మంగు కానీ దానికి సంబంధించింది ఏది కూడా మీ బుగ్గల మీద ఉండదు. మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే అందరికీ ఇంపార్టెంట్ షేర్ చేసేయండి.